మూడో ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్న భారత్ ముందు అనేక సవాళ్లు ఉన్నాయి. వాటిని అధిగమించి వేగంగా అభివృద్ధి చెందేందుకు శరవేగంగా అడుగేయాల్సిన అవసరం ఉంది. ఆర్థిక వ్యవస్థ బలోపేతం కావడంలో వాణిజ్య రంగానిది కీలక పాత్ర. అందుకే స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించాలని ప్రధాని మోదీ పదే పదే చెబుతున్నారు. అయితే స్వదేశీ వస్తువులతో పాటు విదేశాలతో వాణిజ్య వ్యాపారాలను మెరుగుపరుచుకుంటేనే భారత్ అనుకున్న లక్ష్యాన్ని చేరుకుంటుందనేది ఆర్థిక నిపుణుల అభిప్రాయం. ఇందుకు ప్రపంచ దేశాలతో సత్సంబంధాలు చాలా కీలకం. అప్పుడే ఏ దేశంలోనైనా ఆర్థిక వృద్ధి జరిగి అభివృద్ధి దిశగా అడుగులు పడతాయి. అందుకే ప్రపంచ దేశాలతో సంబంధాల్ని బలోపేతం చేసుకోవడానికి ప్రధాని మోదీ విదేశీ పర్యటనలు చేస్తున్నారు. అందులో భాగంగానే భారత్కు మిత్రదేశమైన జపాన్కు ఈ నెల ఇరవై తొమ్మిదిన వెళ్లనున్నారు. మరి మోదీ జపాన్ పర్యటనకు వెళ్లడానికి గల కారణాలేంటి? భారత్ జపాన్ల మధ్య దౌత్య సంబంధాలతో పాటు వాణిజ్య వ్యాపారాలు ఎలా ఉన్నాయి?
శత్రువులు ఉన్నా పర్లేదు, కానీ మిత్రులను దూరం చేసుకోవడం అంత మంచిది కాదనే నానుడి ఉంది. ఈ విషయం భారత్కు కూడా తెలుసు. అందుకే ప్రపంచ దేశాలతో ఎప్పటికప్పుడు దౌత్య సంబంధాలు మెరుగుపరుచుకునే దిశగా అడుగులేస్తోంది. ప్రధాని మోదీ ప్రధాని బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అనేక విదేశీ పర్యటనలు చేసి అక్కడి దేశాధినేతలతో భేటీ అయ్యారు. ఇరు దేశాల దౌత్య సంబంధాల బలోపేతంపై చర్చించారు. అంతేకాదు, ఇప్పటి వరకు భారత్ సత్సంబంధాలు కలిగిన దేశాలతోనూ మరింత సంఖ్యగా ఉండేందుకు ప్రణాళికలు రూపొందిస్తూ ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే ఇండియాకి ఎంతో కాలంగా మంచి మిత్రదేశంగా ఉంటున్న జపాన్కు వెళ్లనున్నారు మోదీ. ఈ నెల చివర్లో అంటే ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో జపాన్లో పర్యటించనున్నారు. భారత్ జపాన్ పదిహేనవ వార్షికోత్సవ సదస్సులో పాల్గొనడానికి రావాలన్న జపాన్ ప్రధానమంత్రి షిగేరు ఇషిదా ఆహ్వానం మేరకు భారత ప్రధాని మోదీ రెండు రోజుల పాటు ఆ దేశంలో పర్యటించనున్నారు. ఇరవై తొమ్మిదిన జపాన్ చేరుకోనున్న వెంటనే సెమీకండక్టర్ పరంగా ప్రసిద్ధి చెందిన సెందై నగరానికి బుల్లెట్ ట్రైన్లో ప్రయాణించనున్నారని అధికారిక వర్గాల సమాచారం. అందులో భాగంగా ఒక సంయుక్త ప్రకటన విడుదల చేసే అవకాశమున్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ఇప్పటి వరకు మోదీ ఏడుసార్లు జపాన్లో పర్యటించారు. ప్రస్తుతం వెళ్లబోయేది ఎనిమిదవ పర్యటన. అంటే ఇది ఇరు దేశాల మధ్య బలమైన సంబంధాలకు నిదర్శనం. అయితే జపాన్ ప్రధానిగా షిగేరు ఇషిదా బాధ్యతలు చేపట్టిన తర్వాత మోదీ ఆ దేశానికి వెళ్లడం ఇదే తొలిసారి. అంతేకాదు, రెండు వేల పద్దెనిమిది తర్వాత భారత్ జపాన్ వార్షిక సదస్సులో పాల్గొనడం ఇదే మొదటిది. అంటే సుమారు ఏడేళ్ల తర్వాత మోదీ ఈ సదస్సుకు వెళ్లడం ప్రాధాన్యతను సంతరించుకుంది. జపాన్ పర్యటనలో భాగంగా వార్షిక సదస్సులో పాల్గొనడంతో పాటు అనేక కార్యక్రమాల్లో ప్రధాని మోదీ పాల్గొననున్నారని భారత విదేశాంగ శాఖ పేర్కొంది.
ప్రధానమంత్రి మోడీ గారు జపాన్ వెళ్ళడానికి ముఖ్యమైన కారణం పదిహేనవ జపాన్ మరియు భారతదేశానికి సంబంధించిన వార్షిక సమావేశంలో పాల్గొంటున్నారు. దాంతోపాటుగా ఎకనామిక్ సెక్యూరిటీ ఇనిషియేటివ్ అనే ప్రాజెక్టును లాంచ్ చేస్తున్నారు. అలాగే జపాన్ ప్రభుత్వంతో కలిసి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, క్రిటికల్ మినరల్స్ మరియు సెమీ కండక్టర్స్ అనే ఒక కొన్ని అంశాలపైన డిస్కస్ చేయబోతున్నారు. ఇక్కడ ఇరు దేశాల ప్రధానమంత్రులు కూడా సమావేశం అయినంత వెంటనే లేదా సమావేశం జరుగుతున్న తర్వాత కానీ సెండాయ్ అనే ఒక నగరానికి వెళ్తున్నారు. ఈ సెండాయ్ అనే నగరంలో సెమీ కండక్టర్స్ ఉత్పాదన కానీ సెమీ కండక్టర్స్ యొక్క డెవలప్మెంట్ కానీ చాలా ప్రఖ్యాతగాంచింది. కాబట్టి అక్కడికి వెళ్ళి ఖచ్చితంగా భారతదేశానికి సంబంధించిన సెమీ కండక్టర్స్ ఇన్వెస్ట్మెంట్ సంబంధించిన ఒక అనౌన్స్మెంట్ జరిగే అవకాశం మనకు కనిపిస్తుంది.
భారత్ జపాన్ మధ్య జరగబోయే వార్షిక సదస్సులో భాగంగా అనేక అంశాలు చర్చించే అవకాశం ఉందని అంతర్జాతీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇరు దేశాలు తమ భాగస్వామ్యాన్ని మెరుగుపరచడమే ముఖ్య ఎజెండాగా ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఇప్పటికే ఇరు దేశాలు వాణిజ్య రంగంలో, వ్యాపారాల్లో సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. ప్రస్తుత పర్యటనతో ఇంధన, డిజిటల్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడంతో పాటు భారతదేశం అంతటా రోడ్డు, రైల్వే మార్గాలు, వంతెనలు కలిగి ఉన్న కొత్త మొబిలిటీని ప్రారంభించడంపై దృష్టి సారించనున్నట్లు అధికారిక వర్గాల సమాచారం. దాంతోపాటు భద్రత, ఆర్థిక వ్యవస్థ, సైన్స్ అండ్ టెక్నాలజీ, నూతన ఆవిష్కరణల అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తోంది. అలాగే కీలకమైన ఖనిజాలు, సెమీ కండక్టర్లు, ఏఐ వినియోగం, టెలికమ్యూనికేషన్, క్లీన్ ఎనర్జీతో పాటు ఆర్థిక అంశాలపై ఇరు దేశాల ప్రతినిధుల మధ్య చర్చకు రానున్నాయని విదేశాంగ వర్గాలు చెబుతున్నాయి. భారత్ జపాన్లు రెండు వేల ఎనిమిది జాయింట్ డిక్లరేషన్ ఆన్ సెక్యూరిటీ కోఆపరేషన్ను అప్గ్రేడ్ చేయడంతో పాటు ఆర్థిక భద్రత, పెట్టుబడుల లక్ష్యాన్ని ఏడు నుంచి పది ట్రిలియన్ ఎన్లకి పెంచడానికి సిద్ధంగా ఉన్నాయని విదేశాంగ వర్గాల సమాచారం. అలాగే రెండు దేశాల మధ్య రక్షణ, భద్రత, వాణిజ్యం, ఆర్థికం, సాంకేతికత, ఆవిష్కరణలతో పాటు ప్రత్యేక వ్యూహాత్మక ప్రపంచ భాగస్వామ్యం గురించి ఇరు దేశాల ప్రధానులు సమీక్షించే అవకాశముంది. దాంతోపాటు ప్రాంతీయ, ప్రపంచ ప్రాముఖ్యత సమస్యల గురించి చర్చించే అవకాశముంది. అయితే ఈ రెండు దేశాల మధ్య ఉన్న దీర్ఘకాల స్నేహం మోదీ పర్యటనతో ప్రత్యేక రూపాన్ని సంతరించుకోనుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.
అలాగే ప్రాంతీయ రక్షణ రంగాల్లో ఉండాల్సినటువంటి అవసరాలు, ప్రపంచ స్థాయిలో ఉండాల్సినటువంటి రక్షణ రంగాల్లో ఉండాల్సిన అవసరాలు, వీటన్నిటిపైన క్షుణ్ణంగా ఇరువురు చర్చలు జరిపే అవకాశాలు మెండుగా ఉన్నాయనేది తెలిసిన విషయం. మోడీ పర్యటన ఇప్పుడున్న ప్రపంచ రాజకీయ వ్యవస్థ, అస్తవ్యస్తమైన రాజకీయ వ్యవస్థ, అలాగే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ సందర్భంలో ఈ ఈ పర్యటనలు రెండు ఎంతో కొంత ఒక అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూ కానీ, ఒక గ్లోబల్ ఎకనామిక్ సిచ్యువేషన్ కానీ అన్నీ ఒక దారిలోకి వస్తాయనేది నేను బలంగా నమ్ముతున్నాను.
భారత్ జపాన్ల మధ్య బలమైన దౌత్య సంబంధాలు ఉండడానికి ప్రధాన కారణం ఇరు దేశాల మధ్య వాణిజ్య వ్యాపార సంబంధాలు. దేశవ్యాప్తంగా చూస్తే జపాన్కు చెందిన వస్తువులు, మొబైల్స్, ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్స్తో పాటు జపాన్కు చెందిన వాహనాలను ఎక్కువగా వినియోగిస్తున్నారు. అంతేకాదు, ఏటేటా భారత్లో జపాన్ పెట్టుబడులు పెరుగుతూ ఉన్నాయి. చైనా ప్లస్ వన్ వ్యూహంలో భాగంగా భారత్ను కీలక కేంద్రంగా మార్చుకునేందుకు జపాన్ కంపెనీలు ఎదురుచూస్తున్నాయి. ప్రజలు నాణ్యత లేని చైనా వస్తువులపై ఆధారపడటాన్ని తగ్గించేందుకు జపాన్ కంపెనీల తయారీ, సరఫరా వ్యవస్థలను భారత్కు మార్చడమే వ్యూహమని డెలైట్ నిపుణులు చెబుతున్నారు. దీని ద్వారా ఇరు దేశాలకు లాభం చేకూరుతుందని అంచనా వేస్తున్నారు.
ఈ రెండు దేశాల మధ్య ఎనిమిది సార్లు ఒక ప్రధానమంత్రి వెళ్ళాడంటే ఈ రెండు దేశాల మధ్య ఉన్న హై ప్రయారిటీని తెలుపుతుంది ఈ సమ ఈ యొక్క పర్యటన సమావేశము. అదేవిధంగా ఈ పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశము special strategy and global partnership, ఆ జపాన్తో ఉన్నటువంటి ప్రత్యేక మరియు భౌగోళిక భాగస్వామ్యం గురించి ఈ చర్చలు జరిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అదేవిధంగా రానున్న పదేళ్లలో జపాన్ ఏడు నుంచి పది ట్రిలియన్ ఎన్ల అంటే దాదాపు అరవై ఎనిమిది బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టనుంది. ఇది భారతదేశంలో మరిన్ని జపాన్ ప్రైవేట్ పెట్టుబడులకు ఆలంబనగా మారనుంది.
భారత్పై అమెరికా యాభై శాతం సుంకాలు విధించిన నేపథ్యంలో ప్రత్యామ్నాయంగా ఇతర ప్రపంచ దేశాలతో వాణిజ్య బంధం పెంచుకునేందుకు భారత్ తీవ్రంగా కృషి చేస్తోందని అంతర్జాతీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆపరేషన్ సింధూర్ అనంతరం అమెరికా, భారత్ మధ్య దౌత్య సంబంధాలు బలహీనపడుతూ వస్తున్నాయి. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాలపై సుంకాల మోత మోగిస్తున్నారు. స్వప్రయోజనాల కోసం మిత్రదేశాలపై కూడా కఠినంగా వ్యవహరిస్తున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయొద్దని చెబుతూ ఇండియాపై పన్నులు విధించారు. అందులో భాగంగానే భారత్ అందరికంటే అధిక సుంకాల భారాన్ని మోయనుంది. అయితే ఓవైపు అమెరికాతో వాణిజ్య ఒప్పందాలకు చర్చలు జరుపుతూనే ప్రపంచ దేశాలతో ఈ అంశంపై చర్చిస్తోంది. ఇందులో భాగంగానే భారత ప్రధాని జపాన్ పర్యటనలో ఇషిదాతో చర్చలు జరిపే అవకాశముందని నిపుణులు చెబుతున్నారు. జపాన్ పర్యటన అనంతరమే ప్రధాని మోదీ చైనాకు వెళ్లనుండటం మరో ప్రాధాన్యతను సంతరించుకుంది. తియాంజిన్ వేదికగా ఆగస్టు ముప్పై ఒకటి, సెప్టెంబర్ ఒకటి తేదీల్లో జరగనున్న షాంఘై సహకార సదస్సులో మోదీ పాల్గొననున్నారు. ఏడేళ్ల తర్వాత మోదీ డ్రాగన్ దేశానికి వెళ్లడం గమనార్హం. చివరిసారిగా రెండు వేల పద్దెనిమిదిలో చైనాలో పర్యటించారు. అనంతరం చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్ రెండు వేల పంతొమ్మిదిలో భారత్లో పర్యటించారు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో లదాఖ్ సరిహద్దులో భారత్ చైనా సైనికుల మధ్య ఘర్షణతో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పూర్తిగా దెబ్బతిన్నాయి. వీటిని పునరుద్ధరించేందుకు సైనిక, దౌత్యాధికారుల మధ్య అనేక దఫాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే గతేడాది రష్యాలో జరిగిన బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో చైనా అధ్యక్షుడితో ప్రధాని మోదీ భేటీ అయ్యారు. ప్రస్తుత పర్యటనలో రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు షీ జిన్పింగ్లతో మోదీ ప్రత్యేకంగా భేటీ అయ్యే అవకాశమున్నట్లు తెలుస్తోంది.